వందే మాతరం. నేను మీ journalistnavatha. ఢిల్లీలోని ఎర్రకోట సమీపంలో గత ఏడాది జరిగిన కారు పేలుడు ఘటనపై దర్యాప్తులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఉగ్రవాదం వైపు ఆకర్షితులైన డాక్టర్లందరూ అన్సార్ ఇంటెరిమ్ అనే కొత్త ఉగ్రవాద గ్రూపును ఏర్పాటు చేసుకున్నట్లు వెల్లడైంది. వాస్తవానికి వైట్ కాలర్ టెర్రర్ మాడ్యూల్లో అరెస్ట్ అయిన డాక్టర్లందరూ 2016 నుంచి రాడికలైజేషన్ అయినట్లు దర్యాప్తు అధికారులు గుర్తించారు. అన్సార్ ఇంటెరిమ్ గ్రూప్ ద్వారా జమ్మూ కాశ్మీర్ తో పాటు దేశవ్యాప్తంగా పలు ఇతర ప్రాంతాల్లో విధ్వంసకర కార్యకలాపాలకు పాల్పడాలనేది వారి లక్ష్యమని విచారణలో ఆ డాక్టర్లు చెప్పినట్లు తెలిసింది. క్రియాశీల ఉగ్రవాదులతో తమకున్న సంబంధాలన్నీ తెగిపోయినందున కొత్త గ్రూపు ఏర్పాటు చేయాల్సి అవసరం ఏర్పడిందని వారు వెల్లడించారు. చురుగ్గా ఉన్న ఉగ్రవాదులతో సంబంధాలు కోల్పోయిన తర్వాత కొత్త సంస్థను ఏర్పాటు చేసుకున్నట్లు నిందితులు దర్యాప్తు సంస్థలకు తెలిపారు. 2023లో ఈ బృందం సోహ్నా, నుహ్ అంటే హర్యానా, ఫరీదాబాద్ లోని ఒక దుకాణం నుంచి పొటాషియం నైట్రేట్ వంటి రసాయనాలను సేకరించడం ప్రారంభించారు. ఇంప్రూవైజ్డ్ ఎక్స్ప్లోజింగ్ డివైజెస్ ఐఈడీలు ఎలా సమీకరించాలో తెలుసుకోవడానికి ఉమర్ ఆన్లైన్ వీడియోలను చూసినట్లు తెలిసింది. దాడులు ప్రారంభించే ముందు తమ స్థానాన్ని బలోపేతం చేసుకోవడానికి దక్షిణ కాశ్మీర్ నుంచి డానిష్ అలియాస్ జసీర్ ని నియమించుకోవడం ద్వారా అదిల్ తరువాత నెట్వర్క్ ను విస్తరించాడు. పుల్వామాకు చెందిన 28 ఏళ్ల వైద్యుడు ఉమర్ కాశ్మీర్, హర్యానా, ఉత్తరప్రదేశ్ తో సంబంధాలు కలిగి ఉన్న అత్యంత తీవ్రవాద సభ్యుడిగా భావిస్తున్నారు. శ్రీనగర్ పోలీసులు సీసీటీవీ ఫుటేజ్లను పరిశీలించిన తర్వాత ముగ్గురు స్థానికులను అరీఫ్ నిసార్ధార్ అలియాస్ సాహిల్, యసీర్ ఉల్ అష్రఫ్, మక్సూద్ అహ్మద్ దార్ అలియాస్ షాహిద్ అరెస్ట్ చేశారు. అధికారుల ప్రకారం అదీల్ కొత్త ఉగ్రవాద సంస్థ కోసం సభ్యుల కోసం వెతకడం ప్రారంభించాడు. దక్షిణ కాశ్మీర్ కి చెందిన డానిష్ అలియాస్ జసీర్ అనే వ్యక్తిని నియమించుకున్నాడు. అదీల్ డానిష్ ని ఫరీదాబాద్ లోని ఆల్ ఫలహ్ విశ్వవిద్యాలయంలోని అద్దె వసతి గృహానికి తీసుకెళ్లాడు. అక్కడ ఉమర్ గన్ని పేలుడు పదార్థాలను తయారు చేయడాన్ని ఇద్దరూ చూశారు. ఉమర్ తర్వాత డానిష్ ని ఫిదాయిన్ అంటే ఆత్మహత్య దాడి చేయమని ఒప్పించడానికి ప్రయత్నించాడు. కానీ అతని పేలవమైన ఆర్థిక పరిస్థితి, ఇస్లాంలో ఆత్మహత్య నిషిద్ధం అనే నమ్మకాన్ని పేర్కొంటూ చివరి నిమిషంలో అతను వెనక్కి తగ్గాడు. పుల్వామాకు చెందిన 28 ఏళ్ల వైద్యుడు ఉమర్ కాశ్మీర్, హర్యానా, ఉత్తరప్రదేశ్ లో విస్తరించి ఉన్న నెట్వర్క్లలో అత్యంత తీవ్రవాద సభ్యుడు, ఇక కీలక కార్యకర్త అని కూడా భావిస్తున్నారు. అతను శక్తివంతమైన వాహనం ద్వారా సంక్రమించే ఇంప్రూవైజ్డ్ ఎక్స్ప్లోజివ్ డివైస్ పేలుడుకు ప్లాన్ చేస్తున్నాడు. అతని అసలు ప్రణాళిక దేశ రాజధానిలో లేదా మతపరమైన ప్రాముఖ్యత ఉన్న ప్రదేశంలో VBIEDని రద్దీగా ఉండే ప్రదేశంలో ఉంచి ఆపై పారిపోవడమేనని ఆధారాలు సూచిస్తున్నారు. అదే శ్రీనగర్ పోలీసుల నిశిత దర్యాప్తు గన్ని అరెస్టుకు, పేలుడు పదార్థాలను స్వాధీనం చేసుకోవడానికి దారితీసినప్పుడు కుట్ర విఫలమైంది. ఇది ఉమర్ను భయాందోళనకు గురిచేసి చివరికి ఎర్రకోట వెలుపల అకాల పేలుడిని ముగిసింది. అక్టోబర్ 19న శ్రీనగర్ శివార్లలోని నౌగాంలోని బన్పోరాలో గోడలపై జేఈఎం పోస్టర్లు కనిపించిన చిన్న కానీ ముఖ్యమైన సంఘటన తర్వాత సంక్లిష్టమైన అంతర్రాష్ట్ర ఉగ్రవాద నెట్వర్క్ బహిర్గతమవుతుంది. చదువు లేని వాళ్ళు ఉగ్రవాదం వైపు మల్లుతున్నారు అని మాట్లాడే మూర్ఖులు ఇప్పుడు దీనికి ఏం సమాధానం చెప్తారు? మతోన్మాదం ఎవడినైనా సరే ఉగ్రవాదిగా మారుస్తుంది. అది కొంత ఎక్కువ శాతం కాదు, అత్యధిక శాతం ఇస్లాంలోనే కనిపిస్తుంది అని చెప్పడానికి ఇంతకంటే నిదర్శనమే ఉంటుంది. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్ లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం R group of channels, R voice, R political, R Samskruthi, ఈ మూడు మన ఛానల్స్ ఏనండి. So please subscribe our channels and content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా మీరు అందించే ఒక్క రూపాయి సహాయం కూడా, ఎందుకంటే మన ఛానల్ కి 3,45,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, 40,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. మీరందరూ ఒక్కొక్క రూపాయి సాయం చేసినా ప్రతి నెల ఈ ఛానల్ ఇలా సపోర్ట్ చేయండి సపోర్ట్ చేయండి అని అడగాల్సిన అవసరం రాదు. సో ప్లీజ్ మీకు తోచిన సపోర్ట్ చేస్తూ ఈ ఛానల్ ని నిలబెట్టడానికి నిరంతరం పోరాటం చేస్తున్న ఈ అమ్మాయి కలకు సహకారాన్ని అందించండి. సపోర్ట్ చేయాలి ఆర్థికంగా అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది, 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి, లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పే తో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.